అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే TTD తిరుమల లడ్డూ ప్రసాదంపై ఇప్పుడే వచ్చిన ముఖ్యమైన ప్రకటన అంటూ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తిరుమల శ్రీవారి దర్శనార్థం నిత్యం లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. శ్రీవారి దర్శనం అనంతరం ప్రతి ఒక్కరు కూడా లడ్డూ ప్రసాదాన్ని తీసుకువెళ్తూ ఉంటారు. అయితే వెంకన్న లడ్డూ ప్రసాదం విషయంలో నాణ్యతపై గతంలోనూ పలు విమర్శలు అయితే వచ్చాయి. గత ప్రభుత్వం పాలనలో క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా తగ్గిందని పెద్ద విమర్శలు అయితే తలెత్తాయి. అయితే తాజాగా తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారైన నెయ్యిని వాడారంటూ పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి. ఇక దీనిపై ఏకంగా ప్రభుత్వమే ప్రకటన చేయడంతో భక్తులు ఆందోళనకు గురయ్యారు. అయితే ఈ విషయంపై టీటీడీకి నెయ్యిని సరఫరా చేసే తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ స్పందించింది. ఇక తిరుమల లడ్డూ ప్రసాదం కోసం పంపిన నెయ్యిలో ఎలాంటి కల్తీ జరగలేదని వెల్లడించింది. ఇదే విషయాన్ని టీటీడీకి సైతం వివరించినట్లు పేర్కొంది. అయితే జూలై నెలలో 16 టన్నుల నెయ్యి సరఫరా చేశామని ఏఆర్ డైరీ తెలిపింది. ఇక తిరుమల లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వుతో తయారైన నెయ్యిని వాడినట్లు వస్తున్న ఆరోపణలు అన్నీ అవాస్తవాలేనని స్పష్టం చేసింది.